నమస్కారం. తాజా రాజకీయ విశ్లేషణల కోసం Telugu Master Mind ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.
ఎన్నికలకు ఇంకా కొన్ని నెలలే టైముంది, కానీ పశ్చిమ బెంగాల్లో రాజకీయాలు అప్పుడే భగ్గుమన్నాయి. ఒక మసీదు నిర్మాణం, దానికి పోటీగా ఒక మందిరం ప్రకటన, ఇవి ఇప్పుడు అక్కడ ఒక పెద్ద రాజకీయ భూకంపానికి కారణమయ్యాయి. అసలు ఏంటి వివాదం, దీని వెనుకున్న కథ ఏంటో ఓసారి చూద్దాం. సరే, ఈ మొత్తం కథ మొదలైంది ఇక్కడ, పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లా. తేదీ డిసెంబర్ ఆరు. చూడండి, ఆ ఒక్కరోజు జరిగిన సంఘటనే రాష్ట్ర రాజకీయాలను మొత్తం మలుపు తిప్పేసింది. అక్కడ రాజకీయంగా చాలా సెన్సిటివ్ అయిన పేరుతో ఒక కొత్త మసీదుకు శంకుస్థాపన జరిగిందనమాట. ఆ ఒక్క సంఘటనే ఇప్పుడు బెంగాల్లో ఒక పెద్ద రాజకీయ తుఫానుకు కేంద్రబిందువుగా మారింది. అయితే అసలు ప్రశ్నేంటంటే, కేవలం ఒక మసీదు కడుతున్నారని ఒక రాష్ట్రం మొత్తం ఇంతలా ఎలా అట్టుడికిపోతుంది? దీని వెనుక ఉన్న రాజకీయ లెక్కలేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా విడమర్చి చూద్దాం. ఈ మొత్తం రచ్చ వెనుక ఉన్నది ఒకే ఒక్క వ్యక్తి. అతని పేరే హుమాయూన్ కబీర్. అసలు ఎవరతను? అతని ప్లానేంటి? హుమాయూన్ కబీర్ బ్యాక్గ్రౌండ్ చూస్తేనే మనకు అసలు కథ అర్థమవుతుంది. ఇతను అధికార టీఎంసీ పార్టీ నుంచి సస్పెండ్ అయిన ఎమ్మెల్యే. రెచ్చగొట్టే స్పీచ్లకు బాగా ఫేమస్. అయోధ్యలో ఒకప్పుడున్న కట్టడం నమూనాతోనే ముర్షిదాబాద్లో బాబ్రీ మసీద్ కడతానని ప్రకటించడమే కాదు, ఏకంగా దానికోసం ఫండ్ రైజింగ్ కూడా మొదలుపెట్టాడు. ఈ మొత్తం ఎపిసోడ్లో టైమింగ్ అదసలు మామూలుగా లేదు, చాలా కీలకం. చూడండి, నవంబర్ ఇరవై ఐదున ప్రధాని మోదీ అయోధ్యలో ధ్వజప్రతిష్ఠ చేశారు కదా, సరిగ్గా అదే రోజు కబీర్ బాబ్రీ మసీదు బ్యానర్లను పెట్టాడు. ఇక అసలు ట్విస్ట్ ఏంటంటే, అయోధ్య ఘటన జరిగిన డిసెంబర్ ఆరవ తేదీనే ఈ మసీదుకు శంకుస్థాపన చేశాడు. అంటే ఇది యాదృచ్ఛికం కాదు, పక్కా ప్లాన్తో చేసిన రెచ్చగొట్టే చర్య అన్నమాట. ఈ ఒక్క సంఘటన అధికార తృణమూల్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా మమతా బెనర్జీని పెద్ద చిక్కుల్లో పడేసింది. వాళ్ళు ఇప్పుడు ఒక రకమైన రాజకీయ చదరంగంలో ఇరుక్కుపోయారు. మరి వాళ్ల ముందున్న సవాలేంటో చూద్దాం. ఈ వివాదంపై టీఎంసీ ఎలా రియాక్ట్ అయిందో చూస్తే వాళ్ల కన్ఫ్యూజన్ క్లియర్గా కనిపిస్తోంది. ఫస్ట్ ఏమన్నారంటే, ఇది కబీర్ పర్సనల్ విషయం, పార్టీకి సంబంధం లేదంటూ చేతులు దులుపుకున్నారు. కానీ ఇష్యూ పెద్దదవ్వడంతో ప్రెషర్ పెరిగి చివరికి ఏం చేయాలో తెలియక హుమాయూన్ కబీర్ను పార్టీ నుంచే బయటకు పంపించేశారు. ఇది టీఎంసీకి ఒక రకంగా చెప్పాలంటే ఒక ట్రాప్ లాంటిది. ఒకవేళ కబీర్కు సపోర్ట్ చేస్తే రాష్ట్రంలోని హిందూ ఓటర్లు దూరమైపోతారు. సరే, అలా కాదని కబీరును వ్యతిరేకిస్తే వాళ్లకు అత్యంత కీలకమైన ముస్లిం ఓటు బ్యాంకు చీలిపోయే ప్రమాదముంది. అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా రాజకీయంగా నష్టపోవడం ఖాయం. అయితే టీఎంసీ తీసుకున్న ఈ నిర్ణయం రివర్స్ అయింది. సస్పెండ్ చేశాక కబీర్ మరింత రెచ్చిపోయాడు. ఏకంగా మమతా బెనర్జీకే సవాల్ విసిరాడు. వచ్చే ఎన్నికల్లో మమత మాజీ సీఎం అవుతారు, నేను నా సొంత పార్టీ పెట్టి ఫైట్ చేస్తా అని స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఈ మొత్తం గందరగోళాన్ని ప్రతిపక్షమైన బీజేపీ ఒక మంచి అవకాశంగా చూసింది. ఇక వాళ్ళు ఈ సీన్లోకి ఎలా ఎంటరయ్యారో చూద్దాం. గుర్తుంది గదా, కబీర్ ఏమని ప్రకటించాడు? అయోధ్యలోని పాత కట్టడం నమూనాతోనే ముర్షిదాబాద్లో బాబ్రీ మసీదు కడతాము అని. ఈ నిప్పు రాజేసే ప్రకటనకు బీజేపీ కౌంటర్ ఎలా ఉందో చూడండి. బీజేపీ అస్సలు టైం వేస్ట్ చేయలేదు. మీరు మసీదు కడతామంటే మేము అదే ముర్షిదాబాద్లో రామమందిరం కడతాం అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సుకాంత మజుందర్ ప్రకటించేశారు. దీంతో ఒకదానికొకటి పోటీగా రాజకీయ వాతావరణం మరింత హీటెక్కింది. అయితే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది. కేవలం ఒక జిల్లాలో జరుగుతున్న ఈ రాజకీయాలు మొత్తం పశ్చిమ బెంగాల్ను ఎలా ప్రభావితం చేస్తాయి? దీని వెనుకున్న అసలు లెక్క ఏంటి? దీనికి సమాధానం వెతకాలంటే మనం పశ్చిమ బెంగాల్ జనాభా లెక్కల్ని చూడాలి. రాష్ట్ర రాజకీయాలను శాసించే ఓటు బ్యాంకు సమీకరణాలే ఈ వివాదానికి అసలు మూలం. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల తర్వాత టీఎంసీ తమ స్ట్రాటజీని పూర్తిగా మార్చేసింది. అంతకు ముందు లెఫ్ట్ పార్టీలకు, కాంగ్రెస్కు చీలిపోయిన ముస్లిం ఓట్లను పూర్తిగా తమవైపు తిప్పుకోవడంపై ఫోకస్ పెట్టింది. రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్లు అంత పెద్ద విజయం సాధించడానికి ఇదే కీ పాయింట్ అయింది. ఈ నంబర్స్ చూడండి. టీఎంసీకి కంచుకోటల్లాంటి జిల్లాల్లో పరిస్థితి ఇది. ఇప్పుడు వివాదం నడుస్తున్న ముర్షిదాబాద్లో ఏకంగా అరవై ఏడు శాతం జనాభా ముస్లింలు, మాల్దాలో యాభై రెండు శాతం, ఉత్తర దినాజ్పూర్లో నలభై తొమ్మిది శాతం. ఈ ఓటు బ్యాంకే వాళ్ల అతిపెద్ద బలం. ముర్షిదాబాద్లో టీఎంసీ డామినేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. రెండు వేల ఇరవై ఒకటిలో అక్కడున్న ఇరవై ఒక్క సీట్లలో ఏకంగా ఇరవై సీట్లు టీఎంసీ గెలుచుకుంది. బీజేపీకి దక్కింది కేవలం ఒక్క సీటు. ఈ భారీ విజయానికి కారణమేంటో ఇప్పుడు క్లియర్గా అర్థమవుతోంది కదా. ఇక ఇక్కడే ఉంది అసలైన పాయింట్. టీఎంసీ విజయం ఈ ఓటు బ్యాంకుపై ఎంతలా ఆధారపడి ఉందంటే, కేవలం ఐదు నుంచి ఆరు శాతం ఓట్లు చీలిపోయినా చాలు, వాళ్లు అధికారాన్ని కోల్పోయే ప్రమాదముంది. అందుకే హుమాయూన్ కబీర్ లాంటి వాళ్ల వల్ల జరిగే చిన్న డ్యామేజ్ కూడా పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. ఈ రాజకీయ వివాదాల మధ్య రాష్ట్రంలో టెన్షన్ ఏ రేంజ్లో పెరుగుతుందో చూపించడానికి ఒక పెద్ద సంఘటన జరిగింది. ఇది పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో మనకు చెబుతుంది. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, ఐదు లక్షలు. ఊహించగలరా? ఇంతమంది ప్రజలు రీసెంట్గా రాష్ట్ర రాజధానిలో ఒక్కచోట చేరారు. అసలు ఎందుకు? రీసెంట్గా కోల్కతాలో దాదాపు ఐదు లక్షల మంది ప్రజలు సామూహిక భగవద్గీత పారాయణం కోసం ఒకచోట చేరారు. ప్రస్తుతం నడుస్తున్న ఈ రాజకీయ వాతావరణానికి ఇదొక కౌంటర్గా, ఒక పెద్ద హిందూ ఏకీకరణ కార్యక్రమంగా చూస్తున్నారు. రాష్ట్రంలో సమీకరణాలు ఎలా మారుతున్నాయో చెప్పడానికి ఇదొక పెద్ద సంకేతం అన్నమాట.
సో ఎన్నికలకు కొన్ని నెలల ముందు పశ్చిమ బెంగాల్ ఒక క్రాస్ రోడ్స్లో నిలబడింది. ఒకవైపు తమ ఓటు బ్యాంకును కాపాడుకోవాలని టీఎంసీ ఆరాటపడుతోంటే, మరోవైపు ఇదే అదనుగా హిందూ ఓట్లను ఏకం చేయాలని బీజేపీ ప్లాన్ చేస్తోంది. ఈ మసీదు మందిర రాజకీయాల మధ్య బెంగాల్ ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది? ఇది కేవలం ఒక రాష్ట్ర ఎన్నికల ఫలితాన్ని కాదు, దేశ రాజకీయాల భవిష్యత్తును కూడా ప్రభావితం చేసే అవకాశముంది.